నంద్యాల మునిసిపల్ కౌన్సిల్ సమావేశం ప్రశాంతంగా సాదాసీదగా సాగింది. ఎలాంటి చర్చ లేకుండానే ఇరవై నాలుగు అంశాలకు ఆమోద ముద్ర పడింది. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ షేక్ మాబునిసా అధ్యక్షతన జరిగింది. అజెండాలోని అంశాలను చైర్మన్ సమావేశం ముందు ఉంచగా సభ్యులందరూ అజెండా అంశాలను ఆమోదించారు. అందులో నంద్యాల మెడికల్ కళాశాలలో త్రాగునీరు ఇచ్చేందుకు కొత్తగా పైప్ లైన్ వేయుటకు, అలాగే పట్టణంలోని పలు వార్డులలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాల్వల పనులు చేపట్టడానికి మూడు పాయింట్ తొంభై ఒక్క కోట్ల సాధారణ నిధులు ఖర్చు చేయడానికి, పద్మావతి నగర్ ఆర్చ్ నుండి నూనెపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు మోడల్ రోడ్ వేయుటకు, డిపిఆర్ను తయారు చేయుటకు, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈఓఐకి కన్సల్టెన్సీ ఫీజు కింద చెల్లించాల్సిన పెండింగ్ మొత్తం ఐదు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పంతొమ్మిది లక్షలను చెల్లించేందుకు కౌన్సిల్ సమావేశం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే నంద్యాల పట్టణ విస్తీర్ణమునకు అనుగుణంగా రాబోయే ముప్పై సంవత్సరాల వరకు అవసరమగు సమగ్ర డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి డిలైట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయుటకు, ప్రైవేట్ కన్సల్టెన్సీ నియమించుటకు, రిపోర్ట్ తయారు చేయుటకు ఖర్చును మున్సిపల్ సాధారణ నిధుల నుండి కానీ ఏదేని గ్రాంట్ నుండి వాడుకొనుటకు కౌన్సిల్ ఆమోద ముద్ర వేయగా, మైనార్టీ వెల్ఫేర్ శాఖ ఆధీనంలో ఉన్న నంద్యాల పట్టణంలోని పాతబడిన కుబ్రా మసీదులో కమ్యూనిటీ హాల్ తొలగించి తొంభై లక్షల వ్యయంతో కొత్తది కట్టుటకు సమావేశం ఆమోద ముద్ర వేసింది. వీటితో పాటు శ్రీనివాస్ నగర్ మెయిన్ రోడ్ నుండి బేకర్స్ పార్క్ మీదుగా పద్మావతి నగర్ మెయిన్ రోడ్ ఎనభై అడుగుల రోడ్ను కలుపుతూ పాత మాస్టర్ ప్లాన్లో ఉన్న తొలగించిన యాభై అడుగుల ప్రతిపాదిత రహదారిని పునరుద్ధరించడానికి కౌన్సిల్ సభ్యులు ఆమోదించారు. అయితే స్థల యాజమాన్యులకు నష్టం లేకుండా వారి ఇష్టంతో చేయాలని చైర్మన్తో పాటు సభ్యులు అధికారులకు సూచించారు. మున్సిపల్ చైర్మన్ షేక్ మాబునిసా అధ్యక్షతన జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలు అంశాలకు ఆమోదం లభించింది. నంద్యాల పట్టణంలోని పలు వార్డులలో వీధి కుక్కలు సమస్య ఉందని, పిల్లలపైన వృద్ధులపైకి పోతున్నాయని, ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయని, కుక్కలకు ఏబీసీఏఆర్ కార్యక్రమం చేపట్టేందుకు కుక్క కుక్కకు ఒక వెయ్యి ఆరు వందల యాభై చొప్పున వెయ్యి వీధి కుక్కలకు పదహారు యాభై లక్షల నిధులు కేటాయించి ఇంకా వార్డులో కుక్కలు బెడద ఉందని, పిల్లలు వృద్ధి చెందుతున్నాయని, ఆ నిధులను ఎక్కడ ఖర్చు పెడుతున్నారని కౌన్సిల్ సభ్యులు ప్రశ్నించారు.
తర్వాత శ్రీధర్ గారు.
అధ్యక్ష, సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మేము కౌన్సిల్లో పాస్ చేసినట్లు గతంలో కూడా ఈ కార్గిల్ వీరులకు, సైనికులకు వాళ్లకు పన్ను మినహాయింపు ఉండేది అధ్యక్ష. గత వారం కిందట కౌన్సిల్ గత ఆరు నెలల కిందటనే పాస్ చేసిన సబ్జెక్ట్ ను దౌలత్ ఖాన్, మాజీ సైనికులు, కార్గిల్ వీరుడు, అతనికి పన్ను ఎందుకు మార్చలేదు అధ్యక్ష? అతను డైలీ తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. అతను చనిపోయిన తర్వాత అతని పన్ను మినహాయింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని మీద అతను చనిపోవడానికి కారణమైన వాళ్ళకి ఏమన్నా కమిషనర్ గారు వాళ్ళకి ఏమన్నా చర్య తీసుకుంటారా లేదా, దాని మీద కొంచెం క్లారిటీ కావాలి అధ్యక్ష.
మీరు
అధ్యక్ష, సభకు నమస్కారం. మనమేమో సిక్స్ మంత్స్ బ్యాకే ఆయన దౌలత్ ఖాన్ గా- ఖాన్ గారికి పన్ను రు- మాఫీ చేయడం జరిగింది. కానీ మున్సిపల్ శా- అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారో కమిషనర్ ద్వారా, మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాం అధ్యక్ష.
మాట్లాడండి.
సభకు నమస్కారం అధ్యక్ష. గవర్నమెంట్ సైనికోద్యోగులను ఒక అంటే సైనికోద్యోగులు అంటే మామూలుగా అనుకుంటున్నారేమో అధ్యక్ష. బట్ ఈ రోజు వాళ్ళు దేశ రక్షణ కోసము వాళ్ళ కుటుంబాలను వదులుకొని, వాళ్ళ ఊర్లు వదులుకొని ఎక్కడో మన దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారు. బట్ గవర్నమెంటే వాళ్ళను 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 వాళ్ళ కోసం అన్నట్టు పన్నుల ఎగ్జామ్షన్ అనేది ఇచ్చింది గవర్నమెంటే. అలా ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదన్నా ఆ ఎగ్జామ్షన్ కోసం మన ఆఫీస్లోకి వచ్చినప్పుడు మనం వాళ్ళని గౌరవించి మన వాళ్ళ వాళ్ళ పన్నులు ఏదన్నా ఉంటే వాళ్ళకి ముందు చేసి పంపాలి. కానీ అట్లా ఒక సైనికోద్యోగి, కార్గిల్ వీరుడు ఒక ఆయన వచ్చి ఆయన పైన అయిపోయినా కూడా ఇంత- అసలు ఒక సిక్స్ మంత్స్ వరకు ఆయన తిప్పి ఈ రోజు ఆయన చావుకు కారణమైనారు అధ్యక్ష. అంటే ప్ర- మనుషుల ప్రాణాలంటే ఇప్పుడు ఒక వీరుల వీరుల ప్రాణాలకే మీరు లెక్కలేనప్పుడు సామాన్య ప్రజలకు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష? కార్గిల్ వీరుడు మీ ఆఫీస్ చుట్టూ తిరిగి పని అయిపోయిన తర్వాత కూడా మీరు చేయకుండా ఆయన- ఆయననే వేధించి ఆయన ప్రాణాలు పోయినప్పుడు ఒక సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది అధ్యక్ష? దయచేసి ఈ గౌరవనీయ దౌలత్ ఖాన్ గారి మరణానికి కారణమైన వారిని నిజంగా ఈ రోజు మీ కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను, కఠినంగా శిక్షించి పనిష్ చేయండి. ఇలాంటి ఫ్యూచర్ లో ఎప్పుడు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
మున్సిపాలిటీలో ఏదైనా పనికి వస్తే యా పని ఎన్ని రోజులు చేయాలనే ఒక చార్ట్ ఉండేమండి. దాని కింద మెయింటైన్ చేస్తున్నారా లేదా? సపోజ్ ఈయనే వచ్చి హౌస్ ఎగ్జామ్షన్ కోసం ట్యాక్స్ ఎగ్జామ్షన్ పెట్టినాడు. మనం కౌన్సిల్ పాస్ చేసి సిక్స్ మంత్స్ అయినా కానీ వన్ ఇయర్ అయినా కానీ చేయడం లేదు. ఆ పని ఎంత లోపల చేయాలని ఏమైనా ఉందా? అలాగే ఎవరైనా కన్స్ట్రక్షన్ కి పెట్టుకున్నాను అనుకోండి, దానికి ఎంత పీరియడ్ ఇస్తారు? డెత్ సర్టిఫికేట్ కి ఎంత, బర్త్ సర్టిఫికేట్ కి ఎంత, యా టైంలో మీరు ఇవ్వగలరు? అది ఏమైనా ఉందా? ప్రొసీజర్ ఉందా? దానికి పాటిస్తున్నారా లేదా? దయచేసి అందరికీ చెప్పేస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఓకే అండి, కమిషన్.
ఒక సైనికుడు మన బార్డర్లో మమ్మల్ని కాపాడే సైనికునికి రక్షణ లేనప్పుడు మిగతా సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది అధ్యక్ష? నాకు తెలియగలుగుతాం మీ ద్వారా కమిషనర్ గారికి. ఇప్పుడు మినహాయింపు అనేది మేము ఆరు నెలల కిందట ఇచ్చినాము. ఆ తర్వాత పైకి పోయి రావాలా, లేక కమిషనర్ చేతిలో ఉంటుందా? అది నాకు ఒకటి క్లారిటీ కావాలా. ఇంకొకటి, ఆయన మూడు గంటల నలభై మూడు గంటల ఇరవై నిమిషాలకి పడిపోయినాడు. ఇంటికి పోయే లోపల ఇక్కడ నుంచి ఫోన్, మీ పని అయిపోయింది అని అడ్మిన్ కి ఫోన్ చేసి చెప్పారు. అది అంటే మీ చేతిలో ఉంది సార్, ఏ చేసినారా లేక పైనుంచి ఆర్డర్ వచ్చింది అది? అంటే మీరు ఈడ ఏమైనా చేయొచ్చు, కానీ ఇట్లాంటి దానిలకు ఏం చేస్తారంటే కింది స్థాయి ఉన్న ఆఫీసర్లకు బలి చేస్తారు. కింది స్థాయి ఉన్న బ- ఆఫీసర్లకు బలి చేస్తారు. దీని మీద మేమైతే చాలా ఇదిగా ఉన్నాం మేడం. మీరు ఈ పైకి స్థాయి ఉన్న అధికారులు చేసినారా, ఎవరు చేసినారా అని మాకు క్లారిటీ అయిపోయింది.
తప్పకుండా.
కొన్ని అంశాలు మాజిక సైనికులకు సిఆర్ రెండు వేల ఐదు నుంచి సిఆర్ అయ్యి ఉన్నా గానీ రెండు వేల పదహారు పదిహేడులో థర్డ్ పార్టీ వచ్చి ఒక థర్డ్ పార్టీ వచ్చి ఎంక్వైరీ చేసి పన్నులన్నీ వాళ్లకు ఎగ్జామ్షన్ ని ఆ, తీసుకోకుండా అందరితో పాటు వాళ్ళకి కానీ పన్నులు విధించిందండి. కానీ కొందరికి ఎప్పుడో సిఆర్ అయిన కాపీస్ లేక వాళ్ళు ఇప్పటికీ సఫర్ అవుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని మనం కౌన్సిల్లో కానీ తీర్మానించి ఆల్రెడీ వాళ్ళకి కానీ సిఆర్ చేయడం జరిగింది. వాళ్ళకి కానీ మినహాయింపు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి కానీ ఇబ్బంది పడుతున్నారు. దీని మీద కొద్దిగా క్లారిటీ ఇవ్వండి.
అధ్యక్ష అధ్యక్ష ఈ ఇలాంటి సంఘటనలు మన మళ్ళీ జరగకుండా పూర్తి స్థాయిలో విచారణ జరిపి రేపు పొద్దున ఎవరైనా మున్సిపాలిటీకి ఏదైనా పని కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక హెల్ప్ డెస్క్ అనేది పెట్టాలి అధ్యక్ష. ఏ ఫైల్ ఎక్కడ రన్ రన్ అవుతుంది, ఏ ఫైల్ ఎక్కడ ఉన్నది అనేది దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇలాంటి సంఘటనలు మళ్ళా రిపీట్ కాకుండా చూసుకుంటే బాధ్యత మున్సిపాలిటీ పైన ఎంతైనా ఉంది కదా అధ్యక్ష. అదొక్కటి కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
మరి దౌలత్ ఖాన్ మరణము నిజంగా చాలా విచారించదగ్గ విషయం. కౌన్సిల్ తరపున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అలాగే వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కూడా కోరుకుంటూ, మరి ఇందాక కమిషనర్ గారు చెప్పినట్లు మీరు కమిషన్ కలెక్టర్ గారికి అలాగే ఆర్డీ గారికి ప్రపోజల్స్ పెట్టామంటున్నారు. మరి వాళ్ళ వారి కుటుంబ పరిస్థితి ఏంటి అనేది మనకు క్లారిటీగా తెలియదు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి అనేది చూసి ఒకసారి కలెక్టర్ గారితో, మీరు ఆర్డీ గారితో, కావాలంటే డిఎంఈ గారితో అందరితో కూడా డిస్కస్ చేసి వారి వారి కుటుంబానికి ఒకరికి జాబ్ కూడా కల్పించాలి మన మున్సిపాలిటీ నుండి అని కూడా కౌన్సిల్ తరపున కోరుకుంటున్నాను.
వేయడానికి ఎవరు అభ్యంతరం ఏమీ చెప్పట్లేదు అధ్యక్ష. నా నేను చెప్పడం ఏమంటే ఒకటే విషయాన్ని, ఈ ఒకటే సబ్జెక్ట్ ని మూడు సార్లు పెట్టడం జరిగింది అధ్యక్ష కౌన్సిల్లో. రెండు సార్లు తప్పు అని చెప్పి మనమే ఇప్పుడు ఒప్పుకోవాల్సిందే కదా. అంటే ఇప్పుడు ఇదైనా పాస్ చేస్తే అవి రెండు తప్పు అని చెప్పి ఇది మనం ఒప్పుకోవాలి కదా అధ్యక్ష.
ఆల్రెడీ మనము దీనికి ఇది రోడ్డు అవసరమే అని చెప్పి గత ప్రభుత్వంలోనే ఆల్రెడీ రోడ్డు అవసరం అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది.
ఖచ్చితంగా రోడ్డు అవసరం అధ్యక్ష. రోడ్డుకు రోడ్డు ఇది కాదు అధ్యక్ష. ఒక్క ఇప్పుడు ఒక్క సబ్జెక్టు సంవత్సరం తిరిగే లోపల మూడు సార్లు పెట్టడం అనేది కరెక్టా అధ్యక్ష? కౌన్సిల్ కున్న ఇది తగ్గుతుంది కదా అధ్యక్ష. ఏది పెడితే అది పెట్టుకుంటా పోతా ఉన్నాం, ఏదంటే అది చేస్తా ఉన్నాము. ఇది నేను తప్పని చెప్పట్లేదు, ఇంకొకటి చెప్పట్లేదు. కాకపోతే కౌన్సిల్ కూడా కొన్ని చూసుకోవాల్సింది ఉంటుంది కదా అధ్యక్ష. సంవత్సరం తిరిగే లోపల ఒకటే సబ్జెక్టు మూడు సార్లు పెట్టడం ఏంది అధ్యక్ష? ఆ? ఒకసారి ల్యాండ్ ఇస్తామని చెప్పేసినారు, తర్వాత మొన్న ఏదో టీడీఆర్ అని చెప్తే దాన్ని రద్దు చేయడం మనమే, మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళా మాస్టర్ ప్లాన్ లో ఎక్కియాలని చెప్పి ఇదే సబ్జెక్టు మూడు సార్లు ఇది చేయడం.